కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాకలో ఫాక్స్ చైర్మన్ గుర్రాల తిరుపతిరెడ్డి ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్ను పునః ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ కేడిసిసి చైర్మన్ కొండూరి రవీందర్రావు హాజరై ప్రారంభించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ మండల పరిధిలోని రైతులు పెట్రోల్ బంక్ సేవలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ డైరెక్టర్లు, టిపిసి సభ్యులు బత్తిని శ్రీనివాస్ గౌడ్, మెట్పల్లి ఫ్యాక్స్ చైర్మన్ పొద్దుటూరి సంజీవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బసవయ్య గౌడ్, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
చేసినా కానీ అది అన్ని చేయలేదు ప్రభుత్వం. కాబట్టి మన సంఘ సభ్యులకు మంచి పిల్లలు, చాలా ఉజ్వలమైన భవిష్యత్తు గల పిల్లలు డబ్బులు లేక చదువు మానేస్తా ఉన్నారు. కాబట్టి వారికి ఏదో రకంగా ఉడతా భక్తిగా సాయం, అప్పు కింద అయినా ఈ ఒక సౌలభ్యం కల్పించి, వాళ్ళ భూమి ఆల్రెడీ మన దగ్గర ఎట్లా ఉంటది, అప్పు తీసుకున్నది ఉంటే దాని మీదనే లోన్ ఇచ్చే కార్యక్రమం, ఇవాళ విదేశాలకు పంపే కార్యక్రమం. ప్రతి సంవత్సరం 400 నుంచి 500 మంది పిల్లలు మన దగ్గర ఈ విద్య కోసం అప్పు తీసుకొని ఇవాళ అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు పోవడమే కాకుండా ఇక్కడ ఐఐటి చదివేటోళ్ళకు, ఎంబీబీఎస్ చదివే
పోయి టెస్కాబ్ అయింది. దానికి చాలా అంటే చాలా అనుభవంతో తన అనుభవాన్ని అంతా రంగరించి ఏ విధంగా మనం ఉపాధి మునిగిపోతున్నటువంటి బ్యాంక్ని మళ్ళీ లాభాల బాటన పట్టించి రైతులకు ఏ విధంగా సహకరిస్తున్నామని సవివరంగా మనకు వివరించినటువంటి మా పెద్దలు పూజ్యులు రవీంద్రరావు గారికి, అదేవిధంగా మెట్పల్లి సంజీవ్ రెడ్డి గారికి, అదేవిధంగా తాడికల్ చైర్మన్ మధుకర్ రెడ్డి గారికి,
ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున, సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ జడ్పీటీసీ, మిగతా సోదరులందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. కేంద్ర సహకార బ్యాంక్ మేనేజర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారికి, మా సిబ్బందికి, సంఘ సిబ్బందికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఒక మంచి రోజు. సరిగ్గా సీజన్ మొదలయ్యే సమయంలోనే ఇది కొద్దిగా ఒక నెల వెనకైంది. చాలా రోజుల నుంచి ప్రయత్నం జరుగుతూ ఉన్నది, కానీ అనుకోకుండా ఏదో అవాంతరాలు, కొన్ని ఇబ్బందులు ఎదురై ఇవాళ మళ్ళీ పునర్ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇప్పుడే తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు 2-3 సంవత్సరాల క్రితమే ఈ పంప్ ఓపెన్ అయింది. అయినాక కేంద్ర ప్రభుత్వం పాలసీ వల్ల ఈ మనదేమో మన పెట్రోల్ పంపులన్నీ కూడా ఇదివరకు సంఘ సభ్యుల సౌకర్యార్థమే ఇది కన్జ్యూమర్ అవుట్లెట్ కింద.
అక్క, కొంచెం వెనక జరగండి మీరు. ఏ భాయ్ సాబ్, వెనక జరగండి.
ఓకే.